ఓ పురాతన విక్టోరియన్ ఇంటి డాబాలో, దుమ్ము పొరల కింద, ఒక అందమైన చెక్క పెట్టెలో ఒక ఉత్తరం దాగి ఉంది. చాలా ఏళ్ల క్రితం రాసినది, సిరా కొంచెం మసకబారినప్పటికీ పదాలు మాత్రం స్పష్టంగా ఉన్నాయి. ఎలిజా తన అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఆమె వస్తువులను వెతుకుతుండగా అది కనిపించింది. కవరు మీద "నా ప్రియమైన వారికి" అని రాసి ఉంది. ఆసక్తితో ఆమె డాబాలోని గుండ్రటి కిటికీ దగ్గర కూర్చుంది. మృదువైన మధ్యాహ్నం వెలుతురు ఆమె ఒడిలో పడుతుండగా ఆమె కాగితాన్ని విప్పింది. ఉత్తరం ఆరాటం మరియు నిశ్శబ్ద ప్రశంస గురించి, నది ఒడ్డున ఓక్ చెట్టు కింద గడిపిన క్షణాల గురించి మరియు చెప్పని మాటలు మరియు పంచుకున్న చూపులతో నిండిన సాయంత్రాల గురించి మాట్లాడింది. రచయితకు గ్రహీత పట్ల చాలా ప్రేమ ఉందని స్పష్టమైంది, అయినప్పటికీ దానిని బహిరంగంగా ఎప్పుడూ చెప్పలేదు. ప్రతి లైన్లో అల్లుకున్న భావోద్వేగంతో ఆకర్షితురాలై ఎలిజా మరింత తెలుసుకోవాలనే కోరికను అడ్డుకోలేకపోయింది. ఆమె ఇంట్లో మరిన్ని ఆధారాల కోసం వెతికింది, ఫోటోలు మరియు డైరీలు కనుగొంది, ఎప్పటికీ సాకారం కాని ప్రేమ కథను ముక్కలు చేసింది. ఉత్తరం రాసిన వ్యక్తి అనామకంగానే ఉన్నాడు, అయినప్పటికీ అతని హృదయపూర్వక పదాలు గతం మరియు వర్తమానం మధ్య అంతరాన్ని సునాయాసంగా తగ్గించాయి, ఎలిజాను తీవ్రంగా ప్రభావితం చేశాయి. వారి నిశ్శబ్ద సంబంధాన్ని ప్రతిబింబిస్తూ కాలాతీతంగా నిలిచే భావోద్వేగాల శక్తిని ఆమె గ్రహించింది, ఆమె స్వంత హృదయం యొక్క చెప్పని గుసగుసలకు నేరుగా మాట్లాడుతున్నట్లుగా.